ఈ సింగులారిటీ ఏమీ లేని దాని నుంచే సంథింగ్ వ్యాపించడం మొదలైంది, సమ్ ఎనర్జీ రావడం మొదలైంది. ఫస్ట్ హైడ్రోజన్ ఆటమ్స్ మాత్రమే ఏర్పడ్డాయండి. ఈ హైడ్రోజన్ ఆటమ్స్ కొలైడ్ అవడం వల్ల హ్యూజ్ ఎనర్జీ రిలీజ్ అయింది. సింగులారిటీ తర్వాత హైడ్రోజన్ ఎందుకు ఏర్పడిందంటే అది ఈజీ టు ఫామ్ అండి. మాస్ కూడా ఒకటి అవడం వల్ల, ఒక న్యూట్రాన్ ఒక ప్రోటానే కావాల్సి రావడం వల్ల ఈజీగా అది హోల్డ్ చేయగలిగి హైడ్రోజన్ ఆటమ్స్ ఏర్పడినాయండి. ఇక్కడ టెంపరేచర్ అధికంగా ఉండడం వల్ల 10 మిలియన్ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఏమవుతుందంటే థర్మో న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్ జరిగి హీలియం ఏర్పడిందండి. ఈ హీలియంలో 2 ప్రోటాను, 2 న్యూట్రాను, 2 ఎలక్ట్రాన్లు ఉంటాయండి. ఈ విధంగా ఈ థర్మో న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్ ద్వారా హైడ్రోజన్ నుంచి హీలియం కింద కన్వర్ట్ అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ స్మాలర్ మాస్ నుంచి అంటే హైడ్రోజన్ నుంచి నెక్స్ట్ లెవెల్ అయిన హీలియం మ్యాటర్ ఏర్పడడం మొదలైంది. ఈ thermonuclear fusion reaction nothing but hydrogen bomb అండి. సో ఈ విధంగా రెండు కొలైడ్ జరిగి హీలియం ఏర్పడినప్పుడు huge amount of energy release అవుతుంది. ఈ ఎనర్జీతో పాటు డార్క్ మ్యాటర్ కూడా రిలీజ్ అవుతుందండి.